నాది ఒక జీవితమేనా, ఏం జీవితం ఇది అని అనుకుంటున్నావా? అయితే ఈ మాటలు నీకోసమే. నీకు కష్టమనిపించే నీ ఉద్యోగం ఒక నిరుద్యోగికి జీవితకాల స్వప్నం. నీకు విసుగు తెప్పించే నీ పిల్లలు, పిల్లలు లేని దంపతుల మధుర స్వప్నం. నీకు లభించిన ఇల్లు అది చిన్నదైనా నీడలేని వారికి అద్భుత స్వప్నం. నీ దగ్గర ఉన్న చిరు సంపాదన చిల్లి గవ్వ కూడా లేని వారికి ఊరటనిచ్చే స్వప్నం. ఆరోగ్యవంతమైన నీ జీవితం రోగికి అమృతతుల్యమైన స్వప్నం. నీ ముఖం పైన ఉండే చిరునవ్వు విషాదగ్రస్తులకు దివ్యమైన స్వప్నం. నీకు లభించిన వాటి పట్ల కృతజ్ఞత కలిగి ఉండు. సంతృప్తికరమైన జీవితాన్ని అలవర్చుకునే భావాలతో జీవించు. అప్పుడు ఆనందమే నీ చిరునామాగా మారుతుంది.